హాయ్ ఆల్, సింపుల్గా టేస్టీగా Mullangi chutney ఎలా చేసుకోవాలో చూద్దాం. మా పిల్లలకైతే ఇది చాలా ఇష్టము, సో మీకు కూడా షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను ఫ్రెష్వి ఒక మూడు ముల్లంగి తీసుకొని దాన్ని పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ సైజులో ఉంటే సరిపోతుంది అనమాట. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని అందులోకి కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. మీ పిల్లలు ఎంత కారం తింటారో దానికి తగినట్లు వేసుకోండి. ఫస్ట్ టైం నేను మా పిల్లలకి చట్నీలు పెట్టేటప్పుడు హాఫ్ హాఫ్ పచ్చిమిర్చి వేసేదాన్ని, ఇప్పుడు రెండు వేస్తున్నాను అనమాట. తర్వాత ముల్లంగి కూడా మనం కట్ చేసుకున్న పీసెస్ కూడా దీంట్లో యాడ్ చేసేసి కొద్దిగా ఫ్రై చేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసి ఒక టెన్ మినిట్స్ వరకు సిమ్లోనే కుక్ అవ్వాలి. మధ్య మధ్యలో మనం ఓపెన్ చేసి కొద్దిగా కలుపుతూ ఉండాలి. దాంట్లో నుంచి వచ్చే వాటర్తోనే అది సరిపోతుంది అనమాట. మళ్ళీ మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టెన్ మినిట్స్కి అయితే బాగా కుక్ అయిపోతుంది. మీరు ఇలా కట్ చేసి చూసారనుకోండి, ఇలా పీసెస్గా కట్ అవుతూ ఉంటుంది, అంత సాఫ్ట్ కుక్ అయిపోయింది అనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. ఆ చింతపండు ఆ వేడికి వచ్చి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకేంటంటే తర్వాత మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని, అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు, దీంట్లో ఉండే వాటరే మనకు సరిపోతుంది ఈ చట్నీకి. వాటర్ అయితే అసలు యాడ్ చేయొద్దండి. అలానే మిక్సీ పట్టించుకునేసేయండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా పోపు వేసుకోండి. పోపు కూడా ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం లైట్గా పోపు వేసుకున్నాను, చాలా టేస్ట్ బాగుంటుంది. మా పిల్లలకి ఇది చాలా ఇష్టం. ఉత్త Chutney కూడా నాకునేస్తూ ఉంటారు, అంత బాగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి.